సలార్ సినిమాలో ఊరమాస్ అవతార్లో కనిపించిన prabhas నెక్స్ట్ రిలీజ్ రెడీ అవుతున్న కల్కి 2898 AD సినిమాలో కల్కి అవతార్లో కనిపించనున్నాడు. మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్ సినిమాలో డార్లింగ్ గా ఎంటర్టైన్ చేయనున్నాడు. ఇక సందీప్ రెడ్డి స్పిరిట్ సినిమాలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనపడనున్నాడు. ఇక ఆ తర్వాత హను రాఘవపూడి సినిమాలో సైనికుడిగా కనిపించేందుకు రెడీ అవుతున్నారు. అయితే హను రాఘవపూడి సినిమా గురించి ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదు. దీంతో ఈ ప్రాజెక్ట్ ఉందా లేదా అనే డౌట్స్ ఉండేవి. కానీ తాజాగా హను రాఘవపూడి ఈ ప్రాజెక్ట్ ను కన్ఫర్మ్ చేశాడు. రీసెంట్ గా ఓ కార్యక్రమంలో పాల్గొన్న హను prabhas తో పీరియాడిక్ యాక్షన్ జానర్ లో సినిమా చేస్తున్నట్లు వెల్లడించారు. అలాగే ఈ చిత్రానికి విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందిస్తున్నట్టుగా క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే 3 పాటలు కూడా కంపోజ్ చేసినట్టు హను రాఘవపూడి తెలిపారు. దీంతో ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా సైలెంట్ గా ఈ ప్రాజెక్ట్ పనులు జరుగుతున్నాయని చెప్పాలి. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మించనుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు టైటిల్ కూడా లాక్ అయినట్టు చెప్తున్నారు. ఈ చిత్రానికి ఫౌజీ అనే టైటిల్ పరిశీలనలో అన్నట్టుగా సమాచారం. ఫౌజీ అంటే సైనికుడు. రెండో ప్రపంచ యుద్ధం బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా ఉంటుందని, స్వతంత్ర రాకముందు రాజాకర్ నేపథ్యంలో ఉంటుందని ప్రచారం జరుగుతోంది. అందుకే ఫౌజీ టైటిల్ అనుకున్నట్టు తెలుస్తోంది. మరి ఇందులో ఎంతవరకు నిజముందో చూడాలి మరి.